అనగనగనగనగా ఒక అడవిలో ఒక ఉడత ఉంది. ఆ ఉడత భలే సరదా అయిన ఉడత. బాగా ఎంచక్కా ఆడుకుంటూ అందరినీ సంతోషపరుస్తూ ఉంటుంది. కానీ దానికి ఒకరోజు చాలా సందేహాలు వచ్చాయి. ఆ సందేహాలు తనకి ఎలా తీర్చుకోవాలో తెలియలేదు. అందుకని వాళ్ళనే అడిగి తీర్చుకుందాం అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళసాగింది. అలా వెళ్తూ వెళ్తూ ఉండంగా దానికి ఒక కోతి కనపడింది. ఆ కోతిని అడిగింది, మిత్రమా, నేనంటే చిన్నగా ఉంటాను, బరువు తక్కువగా ఉంటాను, నేను చిన్న చిన్న కొమ్మల మీద కూడా ఎగరగలను. కానీ నువ్వు నాకన్నా కొంచెం బరువే కదా, అయినా నువ్వు చెట్టు చివరిని ఎలా కూర్చుంటావు అని ఆ కోతిని అడిగింది. అబ్బా, ఎందుకు ఆ టెక్నిక్ తెలుసుకొని నువ్వు కూడా బరువు ఎక్కాలనా లేకపోతే ఇంకా చిటారు కొమ్మలను కూర్చోవాలనా అని అడిగింది. అదేం కాదు మిత్రమా, నువ్వు అలా ఎలా ఎగురుతావు అని అడిగింది. ఏమో నాకు తెలియదు, నేను చిటారు కొమ్మల్లో ఉంటాను, ఇంకా నా తోకతోటి కూడా వేలాడతాను, అదే నా ప్రత్యేకత. ఓహో, అదే నీ ప్రత్యేకత, సరే బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది కోతి. ఆ తర్వాత అక్కడికి ఒక పావురం వచ్చింది. ఆ పావురాన్ని ఉడత అడిగింది వాళ్ళు, మిత్రమా, నువ్వు అంత పైకి ఎలా ఎగరగలుగుతావు, అంతేకాదు ఇంత తెల్లగా ఎలా ఉంటావు నువ్వు అని అడిగింది. సరే, నువ్వు చిన్న చిన్న కొమ్మల మీద కూడా ఎక్కుతావు, చిన్న చిన్న తొర్రల్లో కూడా దూరిపోతావు, నీకెలా సాధ్యం అని పావురం ఉడతను అడిగింది. ఏమో నాకు తెలీదు, మా వాళ్ళందరూ దూరుతుంటారు, అందుకే నేను కూడా దూరేశాను అని చెప్పింది. నేను కూడా అంతే, మా వాళ్ళందరూ తెల్లగా ఉంటారు, మా వాళ్ళందరూ పైకి ఎగురుతూ ఉంటారు, అంతేనన్నమాట అని చెప్పేసి పావురం కూడా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఉడత ఏనుగుని కలిసింది. నేను ఇంత చిన్నదాన్ని, నువ్వు అంత పెద్దగా ఉంటావు, నువ్వు అంత పెద్దగా ఎలా అయ్యావు, నేను ఇంత చిన్నగా ఎందుకే ఉన్నాను అని ఉడత ఏనుగును అడిగింది. అప్పుడు ఏనుగు, అవన్నీ నాకేం తెలుస్తాయి, నేను పుట్టినప్పుడే ఎన్ని కేజీల బరువు ఉంటానంట, సుమారుగా 200 కేజీలు ఉంటానట. మరి నువ్వు ఎన్ని కేజీలు ఉంటావు? నువ్వు ఎన్ని కేజీలు కూడా గ్రాముల్లో ఉంటావేమో, అంతే కదా. నీ బరువును బట్టి నువ్వు పెరిగావు, నా బరువును బట్టి నేను పెరిగాను, అంతే అని ఏనుగు చెప్పింది. అంతేనా, సర్లే, నువ్వు చాలా మంచివాడివని చెప్పారు అందరూ, నువ్వు అందుకేనా ఇంత ప్రేమ చూపిస్తున్నావు నా మీద అని ఉడత ఏనుగును అడిగింది. అవును అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత అక్కడికి ఒక చిరుత వచ్చింది. ఆ చిరుతను కూడా ఉడత అడిగింది, ఎందుకు నువ్వు ఎప్పుడు అంత సీరియస్గా ఉంటావు అని అడిగింది. నేను ఇంత సీరియస్గా లేకపోతే నీలాంటి ఉడతలు ఎలుకలు కూడా వచ్చి నా ముందు తోక జాడించవా అని చెప్పింది. అవును, నీ ఒంటి నిండా ఆ మచ్చలేమిటి అని అడిగింది. నేను చిరుత పులిని, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు, నీకు భయం వేయకపోతే అప్పుడు అడుగు అని చెప్పింది. అబ్బో, నువ్వు నిజంగానే చాలా భయంకరంగా ఉన్నావు, పులి కన్నా కానీ నువ్వే ఎందుకో డేంజర్ లాగా కనపడుతూ ఉంటావు నాకు అని ఉడత చిరుతతోటి చెప్పింది. సరే thank you, ఆ మాత్రమైనా గుర్తించావు నన్ను అని చెప్పింది. సర్లే, నన్ను తినమాకు, నేను నీకు అల్పాహారంగా కూడా సరిపోను. ఛీ, నిన్ను తింటానా నేను? నువ్వేడ ఒక పేగులోకి కూడా రావు, నిన్ను తిని ఉపయోగం ఏముంది, నువ్వు ఏడవటం తప్పితే అని చిరుత ఉడతతోటి అనింది. సరే ఓ మచ్చల పులి, ఇక వెళ్ళొస్తావా అని చెప్పింది. వెళ్తాను కానీ ఇక రాను అని పులిది చాలా సీరియస్గా ఉడతతోటి చెప్పింది. ఆ తర్వాత ఉడత దగ్గరకు ఒక ఆవు వచ్చింది. ఆ ఆవు, నువ్వు భలే ఆడుతున్నావే, ఇవేంటి అని అడిగింది. ఇవేంటో నాకు కూడా తెలియదు, కానీ నేను ఆడుకుంటూ ఉంటాను అని చెప్పింది. సరే కానీ నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి బదులిస్తావా అంటూ ఉడత ఆవును అడిగింది. సరే అడుగు చెబుతాను అని ఆవు అడగ్గా మళ్ళీ ఉడత ఉండు అడుగుతాను అని చెప్పింది. సరే కానీ నీ కడుపులో ఉన్న దూడకి నువ్వు పాలు ఎలా ఇస్తావు అని అంది. నేను కడుపులో ఉన్నప్పుడు పాలు ఇవ్వను, బయటకు వచ్చాకే పాలు ఇస్తాను అని చెప్పింది. అదేలేవోయ్, నువ్వు ఎలా ఇవ్వగలుగుతున్నావు అని ఉడత ఆవుతోటి చెప్పింది. అదంతే నా ప్రత్యేకత. మరి నాకు పుట్టిన బిడ్డకు నేను పాలివ్వకపోతే నా బిడ్డ ఏడవదా? ఏడుస్తుందా ఏడవదా నువ్వే చెప్పు అని చెప్పింది. అవునవును, పుట్టిన బిడ్డలకి పాలివ్వకపోతే తప్పకుండా ఏడుస్తారు అని ఉడత ఆవుతోటి చెప్పింది. మరి అందుకే నా బిడ్డకు నేను పాలిస్తాను, ఆ తర్వాత నాలాగే పెంచుకుంటాను అని చెప్పి ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఉడత దగ్గరకు ఒక బుల్లి పిచ్చుక వచ్చింది. పిచ్చుకను చూసి ఉడత ఎగతాళి చేయటం మొదలుపెట్టింది. ఓ బుల్లి పిచ్చుక, ఓ బుల్లి పిచ్చుక అంటూ మొదలుపెట్టింది. అప్పుడు పిచ్చుక, సరే నేను బుల్లి పిచ్చుకనే, నువ్వేమైనా పెద్ద ఉడతవా, నువ్వు కూడా బుల్లి ఉడతవే కదా అని అంది. మనిద్దరం బుడ్డోళ్ళం, అందుకే అలా అన్నాలే, కోప్పడకు అంది ఉడత. నేనేం కోప్పడను, నువ్వు చిన్నగానే ఉంటావు, నేనే చిన్నగానే ఉంటాను, కానీ చిన్నగా ఉంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అని పిచ్చుక ఉడతతోటి చెప్పింది. అవునా, అవేంటో చెప్పవా అని ఉడత అడిగింది. అప్పుడు పిచ్చుక, వేటగాళ్ళ కంటిలో పడాలంటే చాలా స్పష్టంగా కనపడాలి. మనం మిగిలిన పక్షుల కన్నా కానీ నువ్వు నీ మిగిలిన జంతువుల కన్నా కానీ చిన్నగా ఉంటావు, అంచేత మనం అంత తొందరగా కనపడవు అంతే అని చెప్పింది. వావ్, భలే చెప్పావే, సూపర్, వెరీ గుడ్, సరే నేను వెళ్ళొస్తాను అంటూ పిచ్చుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అక్కడకు నెమలి వచ్చింది. నెమలి నెమలి, నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, నీకు ఎప్పుడు పొగరుగా అనిపించదా అని నెమలిని అడిగింది. దానికి బదులు ఇవ్వకుండా నెమలి, నువ్వు చూడటానికి ముద్దుగా ఉంటావు, టచ్ చేస్తే ఎంతో స్మూత్గా ఉంటావు కదా, మరి నీకు నీ మెత్తదనాన్ని బట్టి నీకు పొగరుగా అనిపించదా అని అంది. లేదే, నాకేం అలా అనిపించదు అని ఉడత సమాధానం ఇచ్చింది. అప్పుడు నెమలి కూడా, నాకు కూడా అలాగే ఉంటుంది, నాకేం పొగరు ఉండదు, కోపము ఉండదు, మిగిలిన వాళ్ళకు ఉంటుందో లేదో నాకు తెలియదు, నాకు మాత్రం లేదు అని నెమలి చెప్పింది. ఆ తర్వాత ఉడత దగ్గరకు ఒక కప్ప వచ్చింది. కప్ప దాన్ని చూసి నవ్వుతూ ఉంది. ఏ కప్ప, ఎందుకు నవ్వుతున్నావు అని ఉడత అడిగింది. ఏమీ లేదులే, నీకేవేవో సందేహాలు వస్తున్నాయట కదా, అందరినీ అడుగుతున్నావట కదా, నన్ను కూడా అడుగు, నీకు బదులిస్తాను అని చెప్పింది. అప్పుడు ఉడత, సరే కానీ నువ్వు నీళ్ళల్లోనూ ఉంటావు, మళ్ళా ఒడ్డున ఉంటావు, ఎలాగూ అని అడిగింది. అందుకు కప్ప, నాకు ఏం తెలీదు, నేను ముక్కుతో పాటు చర్మంతో కూడా గాలి పీల్చుకోగలను, అందుకే నన్ను ఉభయచరాల్లో ఒకటి అని అంటారు, అంటే నేల మీద నీటిలోను రెండింటి మీద బతకగలను అని చెప్పింది. అవునా, నీకు ముక్కుతో పాటు ఒంటితో కూడా గాలి పీల్చుకోగలవా, వెరీ గుడ్ వెరీ గుడ్ అంటూ ఉడత కప్పను అనింది. అంతేనా నీ డౌటు, ఇంకా ఏమైనా ఉన్నాయా అని ఉడతను కప్ప అడిగింది. ఉండు ఉండు ఆలోచిస్తున్నాను, అసలే నాకు మతి మరుపు ఎక్కువ అని అంది ఉడత. అవునవును, నువ్వు మతి మరుపువే కదా, సరేలే నీకు గుర్తొచ్చినప్పుడు రా అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత దాని దగ్గరకు ఒక గ్రద్ద వచ్చింది. ఆ గ్రద్ద తన విస్తారమైన రెక్కలను చాచింది. అప్పుడు ఉడత దాన్ని చూసి, అబ్బో ఇంత పెద్ద రెక్కలు ఉన్నాయే నీకు, ఎలాగూ అని అడిగింది. ఎలాగేంటి ఎలాగూ, నీకు చేతులు కాళ్ళు ముక్కు ఎలా ఉన్నాయో అలాగే నాకు రెక్కలు కూడా ఉన్నాయి అంతే అని గ్రద్ద చెప్పింది. సరే కానీ నువ్వు ఆకాశంలోకి వెళ్ళి చాలా బాగా కిందకి చూస్తావట, నిజమేనా అని అడిగింది. అవును, చూస్తాను కాబట్టే ఇక్కడ నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు కానీ నాకు కనపడ్డావు అని చెప్పింది గ్రద్ద.
ఓ అలాగా, సరేలే, ఇంకా నీకేమైనా సందేహాలు ఉంటే అడుగు, లేదంటే నేను ఎగిరి వెళ్ళిపోతాను అని గ్రద్ద అంది. ఏమీ లేవు, నాకు కొత్త సందేహాలు పుడితే అప్పుడు అడుగుతాలే నిన్ను, సరేలే వెళ్ళు అంటూ నీరసంగా చెప్పింది. అబ్బో నువ్వేంటో ఎంత ప్రత్యేకమా, సరేలే నువ్వే వెళ్ళమన్నప్పుడు నాకేం పని ఇక్కడ, నేను వెళ్తాను, సరే బాయ్, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అనుకుంటూ ఆ గ్రద్ద ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత మేత మేస్తున్న ఆవు దగ్గరికి ఒక పంది ఒక కోడి ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది ఉడతకు. ఆవు ఒకటి, ఇంకా పంది ఒకటి, కోడి ఒకటి, మూడు వేరే వేరే కదా, ఇవన్నీ ఎలా ఫ్రెండ్షిప్ చేస్తున్నాయి అంటూ ఉడతకు ఒక పెద్ద సందేహం. అంచేత అది వాళ్ళనే అడిగింది దగ్గరకు వెళ్ళి. అప్పుడు కోడి, నాకు ఆవంటే చాలా ఇష్టం, అది గడ్డి తినేటప్పుడు గడ్డి పైకి లెగుస్తూ ఉంటే చిన్న చిన్న పురుగులు బయటికి వస్తాయి, అప్పుడు ఆ పురుగులను తిని నేను బ్రతుకుతాను అని చెప్పింది. మరి పంది నువ్వెందుకు దాని దగ్గర ఉంటున్నావు అని అంటే, ఏమో నాకు తెలియదు, నాకు ఆవంటే మహా ఇష్టం, దాంతో స్నేహం చేసి సంతోషంగా ఉంటాను నేను అని చెప్పింది పంది. ఓ అవునా, నీకు నీ పందులతో కన్నా కానీ ఆవుతోనే హ్యాపీగా ఉన్నావా, సరే మనం ఎక్కడ హ్యాపీగా ఉంటే అక్కడే ఉండాలి, దాంతో వయసుతోటి ఆకారంతో సంబంధమే ఉంది, మంచిగా ఉంటే అంతే చాలు కదా అని ఉడత పందితోటి అంది. అవును, అలా అనుకుని నేను ఈ ఆవుతోటి స్నేహం చేస్తున్నాను అని చెప్పింది. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక దాని దగ్గరకు ఒక జింక వచ్చింది. ఆ జింకను కూడా ఉడత అలాగే అడిగింది. జింక జింక, నువ్వు ఎంత అందంగా ఉంటావు, కానీ నీకు ఇంత అందం వల్ల ఎప్పుడైనా అపాయాలు ఏమైనా వచ్చాయా అని అంది. వచ్చాయి, ఎవరో ఒకళ్ళు నన్ను బాణాలు వేసి గుచ్చుతూ ఉంటారు, వాటి నుంచి తప్పించుకోవడానికి చాలా స్పీడ్గా పరిగెడతాను నేను అని చెప్పింది. అవునా, పాపం కదా నువ్వు, పులులకి సింహాలకు కూడా నువ్వంటే చాలా లోకువ, అందుకే ఎక్కువగా నీ వెంటే పడుతూ ఉంటారు కదా అని ఉడత జింక మీద జాలి చూపింది. అవును మిత్రమా, నేనంటే అందరికీ లోకువే, నేనేం చేయగలను, ఏమీ చేయలేను, తప్పించుకొని పారిపోతాను, గడ్డి తిని బ్రతికే దాని మీద ఎందుకో అందరికీ ఇంత కోపం అంటూ అంది. సరే మిత్రులారా, మీరందరూ నాకు ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఇక మీ అందరికీ సెలవు, నేను నా గూటికి వెళ్ళిపోతాను, బాయ్ అని చెప్పి ఉడత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much.